Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండింటి వయసు 22 నెలల వయసు, 23 నెలల వయసు. రెండు పాల పళ్ళతోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా 2 సంవత్సరాలు దాటలేదు, ఇంకా పళ్ళు వేయలేదు. రెండింటికి మంచిగా బాగా బండి అంతా నేర్పించారు ఫ్రెండ్స్. టైర్ బిడ్డ బండి బాగా నేర్పించారు. ఏలూరు జిల్లా ఏలూరు మండలం పల్లం కట్లంపూడి నుంచి పంపించారు. సో రెండింటి వయసు 22, 23 నెలల పాలపల్ల కోడలు ఫ్రెండ్స్. సో అమ్ముతారు, నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. సో ఫ్రెండ్స్, మంచి కోడలు ఫ్రెండ్స్. ఏలూరు జిల్లా నుంచి చాలా తక్కువ వస్తాయి సేల్కి. సో ఏలూరు జిల్లా నుంచి రెండు మంచి పాలపల్ల ఒంగోలు కోడలు అమ్మకానికి వచ్చాయి. సో అటు సైడ్ వాళ్ళు విజయవాడ, ఏలూరు వాళ్ళు ఎవరైనా చూస్తే మాత్రం తీసుకుంటే వాళ్ళకి దగ్గర అవుతుంది. ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. ఛానల్ నెంబర్ 9550718530, ఈ నెంబర్కు వాట్సాప్ చేయండి. ఇంకా రేట్ వచ్చేసి 1,10,000 చెప్పారు. 1,10,000 రేటు. ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you.